లేని పక్షంలో మేము న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా. ఎందుకంటే రెండు కారణాలు, రాజకీయ లబ్ధి కోసం కాదు, తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమెంత మెరుగ్గా సేవ చేశాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది. దానికోసమే న్యాయస్థానానికి పోయి కేసేసే కార్యక్రమం కూడా చేస్తాం. అవసరమైతే డిఫమేషన్ కేసు కూడా వేసే కార్యక్రమం.
4 ఏళ్ల నుంచి నందిని డైరీ సప్లై చేస్తుంది. స్టాప్ చేయడానికి
అట్లేం లేదమ్మా, స్టాప్ చేయాలని మాకేం ఇది లేదు. 2004 నుంచి 15లో కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేసేవాళ్ళు, కొన్నిసార్లు సప్లై చేయరు నందిని డైరీ. ఎందుకంటే అది కర్ణాటక ఫెడరేషన్కి సంబంధించి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేశారు. అంటే పేర్లు వాటి జోలికి పోకూడదు అనేది టెండర్ సిస్టమ్. నేను ట్రాన్స్పరెన్సీగా పోవాలని టెండర్ సిస్టానికి డివియేట్ కాదలుచుకోవాలి. వాళ్ళు టెండర్ సిస్టంలో పార్టిసిపేట్ చేయడానికి కొంత హెసిటేట్ చేశారు. దానికి కారణం వాళ్ళు చెప్పిన కారణాలు వేరే కారణాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. బట్ సప్లయర్స్ ఎవరు అనేది కాదు, మనకి నాణ్యమైన గీ వస్తుందా రాదా, నాణ్యమైన గీ సప్లై జరుగుతుందా లేదా.
ఇన్నేళ్ల పాటు నందిని డైరీ నాణ్యమైనది సప్లై చేయలేదని
అట్లా ఏం లేదే. నేను టెండర్లో పార్టిసిపేట్ చేస్తే తీసుకోవడానికి మేము రెడీగానే ఉన్నామని చెప్తున్నా. వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. ఒకసారి రెండుసార్లు పార్టిసిపేట్ చేశారు. మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ళు సప్లై చేశారు. మేమేం వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దని కానీ బ్యాన్ కానీ ఏం చేయలేదు. కాకపోతే మిగతా సప్లయర్స్తో కంప్లీట్ చేయలేకపోయారు కొన్నిసార్లు. అది
సార్, న్యాయస్థానానికి వెళ్ళటానికి సమయం ఏమైనా పెట్టుకున్నారా సార్?
సార్, ఇంకోటి సార్, పొలిటికల్గా బాలినేని గారు రాజీనామా చేశారు.
రాజకీయాలు నేను మాట్లాడనని చెప్పాను. ఇది కేవలం ఏ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో ఆ సబ్జెక్ట్కే పరిమితం.
Sir, న్యాయస్థానానికి వెళ్ళటానికి మరి
Sir, not only Chandrababu,
Let him complete, I will ask give.
న్యాయస్థానానికి వెళ్ళటానికి ఏమన్నా ఇంకా టైం అని పెట్టుకున్నారు సార్?
చూద్దాం, ఇమీడియట్గా ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఎందుకంటే లేట్ కాకూడదు ఇట్లాంటి విషయాల్లో. ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి. ఎందుకంటే రకరకాలుగా ఫోన్లు చేసి అడిగేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మనం సమాధానం చెప్పే కన్నా డైరెక్ట్గా కోర్టుకు వెళ్తేనే better. Right.
but Chandrababu Naidu is not alone making allegations, but rather BJP is also supporting those. So what's your say on that?
That's what I'm telling both of them in power here and Delhi. Let them call for an enquiry, whatever they want. Agency or state agency. Let them call for enquiry. I am ready.